Hello everyone, welcome to RFocus Media. సంక్షేమ పథకాలలో రేవంత్ రెడ్డి సర్కార్ రికార్డ్. ఆ రికార్డ్ ఏందని చెప్పి అయితే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికైతే ట్రై చేస్తాం. రేవంత్ రెడ్డి సర్కార్ ఏందా రికార్డ్ అని చెప్పేసి అంటే ఒకటే రోజు నాలుగు సంక్షేమ పథకాలు. నాకు తెలిసి ఏ స్టేట్లో కూడా ఒకటే రోజు నాలుగు సంక్షేమ పథకాలు ఇచ్చి ఇన్ని వేల కోట్ల డబ్బులు ప్రజల అకౌంట్లో జమ చేయడం అయితే ఏ స్టేట్లో కూడా ఇప్పటిదాకా జరగలేదు నాకు తెలిసి. అది ఎన్ని కోట్లు, ఏ ఏ దానికి ఎంత అని చెప్పేసి అయితే మాత్రం మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎలక్షన్ ముందు కమిట్మెంట్ ఇచ్చారో, ఈ ఆరు గ్యారంటీలు కావచ్చు, ఇంకా వేరే ఏవైతే పబ్లిక్ వెల్ఫేర్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఏవైతే కమిట్మెంట్లు ఇచ్చారో వాటి మీద one by one one by one one by one అయితే వాళ్ళు వర్కౌట్ చేసుకుంటా ఏడ కూడా కన్ఫ్యూజ్ కాకుండా అవతల బీఆర్ఎస్ గవర్నమెంట్ కావచ్చు, బీజేపీ గవర్నమెంట్ కావచ్చు, వీళ్ళు ఎంత బిఏ బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు కావచ్చు, వీళ్ళు ఎంత ఒత్తిడి తెచ్చినా సరే, ఎన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేసినా సరే కూడా ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు తడబడకుండా ఆయనకు ఒక క్లారిటీగా పబ్లిక్ని కంగారు పెట్టకుండా, ఆయన యువతలో ఎంతగానో పబ్లిక్ని కింద మీద చేసినా సరే కూడా ఆయన ఏ దాని మీద కూడా వాళ్ళు చేసిన దాని మీద స్పందించకుండా చాలా క్లియర్గా ఆయన ఏం చేయాలనుకుంటుండో దాని మీదనే ఫోకస్ పెట్టి one by one one by one అయితే చేసుకుని వస్తుంది. ఇవన్నీ అంత డేరింగ్గా అంత కమిట్మెంట్గా అయితే మాత్రం నాకు తెలిసి ఇప్పుడు నేనైతే రీసెంట్గా ఏ లీడర్ని అయితే అంత క్లారిటీగా చూడలేదు. వాళ్ళు ఇచ్చిరు, ఇచ్చిందన్నీ ఏది కూడా వన్ ఇయర్లో ఏ గవర్నమెంట్ కూడా ఇచ్చింది ఇచ్చినట్టు వన్ ఇయర్లో ఆరు నెలలు చేసేదాము ఏ గవర్నమెంట్కి లేదు. అది కేసీఆర్ గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎవరైనా సరే కూడా ఏ సీఎం అయినా సరే కూడా నేను ఇది ఎలక్షన్లో చెప్పినా కదా రేపే చేస్తానని చెప్పేసి అయితే ఎవరు చేయలేరు, అంత ఈజీ కూడా కాదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు వచ్చి రాగానే ఫ్రీ బస్సు పెట్టారు, ఉచిత కరెంట్ ఇచ్చారు. సో ఈ రెండు అంటే వన్ బై వన్ ఏదైతే చేయాలనో ఈ రైతు మన పది లక్షలు ఆరోగ్యశ్రీ పెంచారు. ఆయన ఇచ్చిన మాట ఏదైతే ఉందో ఆయన నిజంగానే క్లారిటీగానే కట్టుబడి ఉన్నాడు, దాని దాని ప్రకారమే పనిచేస్తుండే ఆయన. ఈ రైతు రుణమాఫీ ఇవన్నీ అంటారా, రెండు లక్షలు ఒక్కొక్క రుణమాఫీ రుణమాఫీ చేసిండు. సో ఇన్ని డబ్బులు ప్రజల అకౌంట్లోకి పోయిందంటే నాకు తెలిసి లాస్ట్ పది సంవత్సరాలు కాదు పదిహేను సంవత్సరాలు కావచ్చు, ఎక్కడ కూడా ఇది జరగలేదు. ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇంతగానం అయితే చేయలేదు. రేవంత్ రెడ్డి గారు చేసినట్టు ఇంతకుముందున్న కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చేయలేదు. రేవంత్ రెడ్డి గారి విజన్, రేవంత్ రెడ్డి గారి క్లారిటీ, పబ్లిక్ ఏం కావాలి, ఎప్పుడు కావాలి, ఎట్లా చేయాలన్నది రేవంత్ రెడ్డి గారికి తెలిసినట్టు నాకు తెలిసి ఇప్పుడున్న లీడర్లో ఎవరికి తెలియకపోవచ్చు తెలంగాణలో. ఆంధ్రలో అంటే చంద్రబాబు నాయుడు గారు సీనియర్ ఉన్నారు కాబట్టి ఓకే ఆయనకు తెలుసు అనుకుందాం. బట్ తెలంగాణలో ఈవెన్ కేసీఆర్ గారు కూడా ఇట్లా ఆలోచించారు అని చెప్పి అయితే నేను అనుకుంటలేను. కేసీఆర్ గారు గొప్పగా ఆలోచించారు, బట్ ఇట్లా పబ్లిక్ ఏం కావాలి, పబ్లిక్కి మనం గుర్తుండాలంటే ఏం చేయాలనే పథకాలు ఏవైతే ఉన్నాయో అవి రేవంత్ రెడ్డి గారు చాలా క్లారిటీగా, చాలా తెలివిగా ఎప్పుడు చేయాలి, ఎట్లా చేయాలి, రాష్ట్రం మీద ఆర్థిక భారం పడకుండా ప్రజలకు కూడా సేమ్ టైం మంచి జరగాలని ఏదైతే ఉందో చాలా క్లియర్ క్లారిటీగా అయితే రేవంత్ రెడ్డి గారు ప్లాన్ చేసి మరీ చేస్తుండే ఆయన. ఇప్పుడు ఆయన చేసుకుంటూ పోతే చాలా లిస్ట్ పెరుగుతుంది తప్ప తగ్గుతలేదు ఎక్కడ కూడా.
కొంతమందికి కాంగ్రెస్ మీద ఎవరికైతే అభిమానం లేదో, కొంతమందికి ఎవరికైతే ఇష్టం లేదో వాళ్ళు నెగిటివ్ నెగిటివ్ ప్రతి దానికి ఉంటుంది. మీరు ఏ మంచి పని చేసినా సరే కూడా దాన్ని మంచి మంచి చూసేటోళ్ళు ఉన్నారు, చెడు చెడు చూస్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు అదే మైండ్లో పెట్టుకొని మనం ఏ పని చేసినా సరే మంచి చూసేటోళ్ళు ఉంటారు, చెడు చూసేటోళ్ళు ఉంటారు. మన వల్ల ప్రజలకు మంచి జరిగిందా లేదా అన్నదే మెయిన్ ఎజెండా అనుకుంటా ఆయన పనిచేస్తుండు. ఆయన పథకాలు కూడా అట్లనే ఉన్నాయి, ఆయన ఆయన పెట్టుకున్న టార్గెట్లు కూడా అట్లనే ఉన్నాయి. మీకు ఒకసారి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఈరోజు నాలుగు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఒకసారి చూడండి. ఒకే రోజు నాలుగు లక్షల నలభై ఒక్క వేల రైతుల్లో అకౌంట్లో నాలుగు ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు రైతు భరోసా డబ్బులు జమ. ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు ఈరోజు రైతు భరోసా ఏదైతే ఉందో ప్రజల డైరెక్ట్ రైతుల అకౌంట్లోకి అయితే క్రియేట్ అవ్వడం జరిగింది. రైతుల అకౌంట్లో జమ చేసిరు ఈరోజు ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు ఐదు వందల అరవై తొమ్మిది కోట్లు రైతు భరోసా కింద చేసిరు. పదిహేను వేల నాలుగు వందల పద్నాలుగు మందికి కొత్త రేషన్ కార్డులు. నాకు తెలిసి గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డు లేదనేది ఎంత పెద్ద పంచాయతీ అయిందో అందరికీ తెలుసు. రేషన్ కార్డుల కోసం ఎదురు చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కూడా మనకు తెలుసు. అటువంటిది ఈ ఒక్కరోజే గవర్నమెంట్ వచ్చిన సంవత్సరానికే పదిహేను వేల నాలుగు వందల పద్నాలుగు మందికి ఎవరైతే దానికి అర్హులో వాళ్ళకి రేషన్ కార్డులు ఇష్యూ చేయడం, కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు. వాళ్ళకి ఫిబ్రవరి నుంచి రేషన్ కూడా తీసుకోవచ్చు అంటారు. ఎంత కమిట్మెంట్తో పనిచేస్తే ఇట్లయితే రేషన్ కార్డు వచ్చుడైంది, నెక్స్ట్ మంత్లో రేషన్ తీసుకునేది. అంత ఫాస్ట్గా అంత క్లారిటీతోనైతే పనిచేస్తుంది గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంటు. పద్దెనిమిది వేల ఒక వంద ఎనభై మందికి ఉపాధి కూలీ కార్మికులకు పది కోట్ల తొం తొంభై ఒక లక్షలు వాళ్ళకి వాళ్ళ వాళ్ళకైతే బిల్లు పెండింగ్ బిల్లు క్లియర్ చేయడం జరిగింది. పది కోట్ల తొంభై ఒక లక్షలు ఉపాధి హామీ పనులు ఎవరైతే చేస్తారో గ్రామాలలో వాళ్ళ బిల్లులు పెండింగ్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటికి కూడా ఈ పదకొండు కోట్ల రూపాయలు అయితే చేయడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద మళ్ళీ ఒక ఐదు కోట్లు అయితే జమ చేయడం జరిగింది. ఇది దేశంలోనే రికార్డ్. ఇది ఒకటే రోజు ఇన్ని కోట్లు ప్రజ ప్రజల అకౌంట్లో డిపాజిట్ చేసే గవర్నమెంటు తెలంగాణ గవర్నమెంట్ ఒకటే, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఒకటే. నేను రేవంత్ రెడ్డి గారిని పొగుడదామనో లేకపోతే ఇచ్చేద్దామనో కాదు, ఇది వాస్తవం. ఇది తీసి నేను అది అందరికీ పొద్దుగాల వచ్చిన తర్వాత నేను చాలామంది నాకు తెలిసిన వాళ్ళు కూడా అడిగినా ఇవన్నీ వచ్చినాయంటే వచ్చినాయని చెప్పిన తర్వాత నేను వీడియో చేస్తున్నా తప్ప ఏదో రేవంత్ రెడ్డి గారిని ఏదో వీడియోలో పొగిడేసా అట్లా కాదు, ఆ ఉద్దేశం లేదు. అసలు పనులు కూడా చేయను నేను. ఖచ్చితంగా గవర్నమెంట్ వాళ్ళ ప్రజలకు ఏదైనా జరిగిందంటే ఖచ్చితంగా పది మందికి తెలవాలని చెప్పేసి ఉద్దేశంతోనే చేస్తున్నా తప్ప వేరే ఒక రేవంత్ రెడ్డి గారినే హైలైట్ చేస్తున్నా అని చెప్పేసి మీరు అనుకుంటే దానికి నేనేం చేయలేను. దానికి రేవంత్ రెడ్డి గారు అంటే అభిమానం ఉంది, ప్రేమ ఉంది, అది ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. కాబట్టి నేను ఖచ్చితంగా ఈయన ఈరోజు ఆయన తీసుకున్న నిర్ణయం గొప్పది కాబట్టి నేను రేవంత్ రెడ్డి గారి గురించి ఇంత గొప్పగా చెప్తున్నా. ప్రజల గురించి ఆలోచించే నాయకులు చాలా తక్కువ మంది ఉంటారు, అందులో రేవంత్ రెడ్డి గారు నంబర్ వన్ ఉన్నారు ప్రజెంట్ అయితే.
పార్టీ ఎలక్షన్లు వస్తుంటే పోతుంటే అవి వేరే, బట్ రేవంత్ రెడ్డి గారి ఆలోచన అందరు నాయకుల్లాగా ఎలక్షన్ల కోసమో నెక్స్ట్ ఎలక్షన్ల కోసమో కాకుండా ఆయన రేవంత్ రెడ్డి గారు అంటే ఒక బ్రాండు, ఆ బ్రాండ్ ఎట్లుంటుంది అనేది చూపిస్తుంది అందరికీ. ఇంకున్న రానున్న ఐదు ఏళ్లలో కూడా కనిపిస్తుంది క్లియర్గా. ఈరోజు చాలామందికి నచ్చకపోవచ్చు, కింద మీద మాట్లాడవచ్చు, బట్ ఐదు సంవత్సరాల తర్వాత మీరంటారు అరే మనం ఫస్ట్ అట్లా అనుకున్నాం, బట్ ఇట్లా అట్లా కాదు ఈయన ఈయన లెక్కతో ఉన్నాడని చెప్పి మీరే అంటారు, మళ్ళీ మీరే ఓట్లేస్తారు, మీరే గెలిపిస్తారు. నేను చెప్తున్నా, పక్కా చెప్తున్నా నేను. ఆయన ఏం తడబడతలేడు. చాలామంది అంటారు రేవంత్ రెడ్డి గారికి ఏం చేయనీకి వస్తలేదు, ఆయన అక్కడెక్కడ తడబడుతుండో, కింద మీద అవుతుండో, అట్లా చేస్తే బాగుండు అంటారు. కానీ ఆయనకు అన్నీ తెలుసు, ఆయనకి ఏడ తడబడుతుండో, ఎట్లా దాన్ని చక్కగా చేయాలనో, ఏడ చేయాలో అన్నీ ఆయన తీసుకున్న ఏ నిర్ణయం కూడా ఇప్పటిదాకా ఆయన వెనక్కి తీసుకోలేదు. అంటే ఆయన తీసుకున్న నిర్ణయాలపైన అంత క్లారిటీ, అంత నమ్మకం ఉంది ఆయనకి. ఒక సీఎం తీసుకున్న నిర్ణయాలు హైడ్రా దగ్గర నుంచి ఇప్పుడున్న ప్రతి దానికి, ప్రతిపక్షాలు చేసే ప్రతి కామెంట్ దానికి కూడా ఆయన ఎక్కడ కూడా ఓవర్గా స్పందించకుండా అసలు పట్టించుకుంటాడు. ఆయన ప్రతిపక్షాల మాట్లాడే మాటలను పట్టించుకోకుండా ఆయన ప్రజలకు ఏం చేయాలి, తెలంగాణను ఎట్లా అభివృద్ధి చేయాలి, హైదరాబాద్ సిటీని ఎట్లా గ్లోబల్ సిటీ చేయాలన్న దానిలో ఉన్నాడు తప్ప నన్ను ఆడేమంటున్నావు ఈడేమంటున్నా అన్న క్లా ఆ మైండే లేదు ఆయనకి. సో రేవంత్ రెడ్డి గారు సీఎం ఉన్న రోజులైతే మాత్రం తెలంగాణ అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, అన్నీ ఎట్లుంటాయంటే ఈ రేంజ్లో ఉంటాయి. వేరే ఏ స్టేట్ కూడా తెలంగాణ దగ్గరకు వచ్చి తెలంగాణ వైపు చూసే పరిస్థితి కూడా లేదు. ఆ రేంజ్ సంక్షేమం అయితే ప్రజెంట్ తెలంగాణ గవర్నమెంట్ ప్లాన్ చేస్తుంది. దానికి తగ్గట్టే వాళ్ళు అడుగులు కూడా వేస్తారు. కాబట్టి ఎవ్వరు కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మీద అపోహలు పడే అవసరం లేదు. కేసీఆర్ గారు ఇష్టం ఉండొచ్చు, కేటీఆర్ గారు ఇష్టం ఉండొచ్చు, నాకు కూడా అన్ని రాజకీయ పార్టీలు అందరికీ ఉంటారు కార్యకర్తలు ఇష్టం ఉంటుంది, వాళ్ళు ఇష్టం. బట్ రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానాలు ఒకసారి మీ మైండ్తో ఆలోచించిన తర్వాత అప్పుడు మీరు డిసిషన్ చేసుకోండి. వ్యక్తిగా ఆలోచించడం వేరు, ఓ రాష్ట్రం కోసం పనిచేస్తున్నప్పుడు, ఒక నియోజకవర్గం పనిచేస్తున్నప్పుడు అది అట్లా ఆలోచించడం వేరు. నేనైతే మాత్రం రే సీఎం రేవంత్ రెడ్డి గారిని ఒక సీఎం గారే సీఎంగానే కాకుండా ఇన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జ్ ఆయన్ని, ప్రజలకు ఏం కావాలి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ఏం కావాలి, పట్టణంలో ఉన్న ప్రాంత ప్రజలకు ఏం కావాలి, సిటీని ఎట్లా అభివృద్ధి చేయాలి, ఆయనకున్న విజన్ చాలా క్లారిటీ ఉంది. ఆయన ఫోర్త్ సిటీ కావచ్చు, మన హుసేన్ సాగర్ అది నీట్గా చేసి అలా మొత్తం లండన్ బ్రిడ్జ్ టైప్లో అక్కడ బ్రిడ్జ్ కావచ్చు, ఇవన్నీ మీకు వచ్చిన ఐదేళ్లలో ఆయన మెట్రో ఎక్స్టెన్షన్ కావచ్చు, ఇవన్నీ ఒక రేంజ్లో ఉంటాయి. అవన్నీ అయ్యేటప్పుడు మీరే ఆలో మీరే రేవంత్ రెడ్డి గారికి అయితే సలాం కొడతారు. ఇదైతే నేను నిజంగా చెప్తున్నా, ఏదో ఆయన లేపాలన్నా ఆయన హైలైట్ చేయాలన్నట్టు కాదు, ఆయన ఆలోచనలు మాత్రం నేను హైలైట్ చేస్తున్నా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.